తెలంగాణ లేకుండా భారతదేశ చిత్రపటం నడుస్తుందా? ఇట్లా బాగుంటుందా? ఇట్లా మంచిగా ఉందా? చూడముచ్చటగా ఉందా? అరే లాస్ట్కు పాకిస్తాన్ చూపించిండ్రు, లాస్ట్కు బెలూచిస్తాన్ చూపిస్తున్నారు, పక్కన ఎక్కడెక్కడో అన్ని చూపిస్తున్నారు, ఆఫ్ఘనిస్తాన్ చూపిస్తున్నారు, చైనా చూపిస్తున్నారు, వేరే వేరే దేశాలు అన్ని దేశాలు చూపిస్తున్నారు. మరి మన రాష్ట్రానికి ఏమైంది? మన తెలంగాణ రాష్ట్రానికి గుర్తింపు గుర్తింపు కూడా క్యాన్సిల్ చేస్తారా? ఓ ఇదే బీజేపీ వాళ్ళు కాశ్మీర్ను మన ఇండియా చిత్రపటాలు చూపలేదనుకో, ఏం చేస్తారు బీజేపీ వాళ్ళు? పెద్ద లొల్లి పెడతారు, అవసరమైతే భారత్ బందుకు పిలిపిస్తారు. ఏ మనది కాశ్మీర్, అవు కాశ్మీర్ మనదే, మన చిత్రపటంలో ఉండాల్సిందే, అది చేయకపోతే దేశద్రోహం. ఇప్పుడు తెలంగాణ చిత్రపటమే లేకుండా ఇండియా బొమ్మ వేస్తే దాన్ని ఏం ద్రోహం అనాలి, ఎవరి ద్రోహం అనాలి? అరే భౌగోళిక తెలంగాణను కూడా గుర్తించలేనంత అవమానకరంగా అవతలలో ప్రవర్తిస్తుంటే మనం ఇంకా వాళ్ళకు సహకరిస్తున్నట్లు మనం చేస్తుంటే ఇది ప్లాన్ ప్రకారం జరిగిందా? మీరు అందరు కలిసి చేస్తున్నారా? ప్రభుత్వం అనుకుంటే వీళ్ళ మీద లీగల్ కూడా చర్యలు తీసుకోవచ్చు. అరే మన రాష్ట్రాన్ని అవమానిస్తే మనము ఊగుంటారా? ఒక ఫ్యామిలీలో ఆ ఫ్యామిలీ మెంబర్ ఫోటో లేకపోతేనే పెద్ద రచ్చ అవుతుంది ఇంట్లో. అట్లాంటిది భారతదేశంలో లేమో మనం, మనం భారతీయులం కాదా? మరి అట్లాంటప్పుడు ఆ భారతదేశ చిత్రపటంలో మన తెలంగాణ ఎందుకు లేదు? ఎవరు అడగాలి దీన్ని? ఎవరు మాట్లాడాలి దీనిపైన? ఇది చాలా దారుణమైన అవమానం. దీని మీద ప్రభుత్వం యాక్షన్ తీసుకుంటుందా? ఇక్కడ తెలంగాణ బీజేపీ వాళ్ళు ఆయనతో మాట్లాడి వేరే ఫోటో వేపిస్తారా? ఆ నారా లోకేష్ వాళ్ళ సుఖం ఏందో, వాళ్ళ వాళ్ళ ఉద్దేశం ఏందో తెలియదు. ఏపీలో గవర్నమెంట్ వస్తే వాళ్ళ మనుషులే గారు. ఏపీలో గవర్నమెంట్ వస్తే తెలంగాణను వశపరచుకోవాలి. ఇది రాజులకు రాజుల కాలమా యుద్ధాలు చేసి వశపరచుకోనికే రాష్ట్రాలను? ఇక్కడ ప్రజల మనోగతం ఏముందో గదే నడుస్తుంది. ఇక్కడ ప్రజలు ఏమనుకుంటారో గదే నడుస్తుంది. చంద్రబాబు అనుకుంటే, రేవంత్ రెడ్డి అనుకుంటే నడవది, అస్సలు నడవదు. ఎవరు అనుకున్నా నడవదు, కేసీఆర్ అనుకున్నా నడవదు.